మీకు ఒక మరొక ఉదాహరణ కూడా చెప్తా. Very simple, very simple. ఒక సెంటర్లో ఎగ్జాంపుల్ సికింద్రాబాదు పంజగుట్ట దగ్గర లేదా ప్యారడైజ్ సెంటర్ దగ్గర అడుక్కునే వాళ్ళు నిత్యం వాళ్ళే ఉంటారు. కొత్త ఆడెవడైనా వస్తే మాత్రం ఒప్పుకోరు. అది వాళ్ళ వృత్తిలో వాళ్ళు అడ్డొస్తారేమోనని వాళ్ళు ఒప్పుకోరు. ఫైన్, ఇబ్బందిలే, let them live like that. But ఇక్కడ జర్నలిజంలో ముసుగేసుకొని వస్తున్నటువంటి వాళ్ళు బాధ్యత కలిగినటువంటి జర్నలిస్టులు ఆపకపోతే మాత్రం సమాజానికి అన్యాయం జరుగుతుంది అన్నటువంటిది మాత్రం వాస్తవం. ఆ వాస్తవాన్ని గ్రహించినటువంటి సీనియర్ జర్నలిస్టులు నిద్రపోతే సరిపోదు. అలాగే ప్రశ్నించవలసిన వాళ్ళను ప్రశ్నించి నిలబెట్టి కడక్కపోతే మనం నేరం చేసిన వాళ్ళమే అవుతాం. మన పేరుతోటి మన మన బాధ్యతను భుజాన వేసుకున్నట్టుగా నటిస్తున్న వాళ్ళని నరుక్కుంటూ వెళ్ళకపోతే సమాజానికి జరిగే ప్రమాదం ఊహించలేం. ఇందులో భాగంగానే ఇటీవల జరిగినటువంటి ఒక సంఘటన, ఒక కేసు రిపోర్ట్ అయింది. ఎవరి గురించి? కంబంపాటి మాధవి అనే మహిళ గురించి. ఏమిటా రిపోర్టు? అక్కడ పేకా పేకాట ఆడుతూ దొరికిపోయారని. ఫైన్, నేను అక్కడ నిజంగా పేకాట ఆడటం, డబ్బులు సంపాదించటం అనే దాని మీద దృష్టి పెట్టడా. The way how we are reporting, the way how we are reacting, the the main issue for the journalism. నేను నీతులు చెప్పడానికో, లేకపోతే నా అంత మేధావి లేడు అన్నట్టుగానో, లేకపోతే నాకంటే మంచి జర్నలిస్టు ఎవరు లేరన్నట్టుగా నేను మాట్లాడబోటల్లా. I'm a common man with a little bit common sense. I'm a journalist having a lot of responsibility. That the reason I would like to mention certain facts. మీరు గమనించారు కదా, ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఒక ఛానల్ ఓనరే పారిపోయినటువంటి వార్త చూసాం మనం. దాని మీద ఫాలోఅప్ చేశామా? దాని మీద చర్చలు పెట్టామా? దాని మీద తంబనైల్స్ పెట్టామా? నో, because ఆ దొంగోడు మనోడు కాబట్టి, మన గ్రూపులో ఉన్నాడు కాబట్టి. అలాగే మరొక విషయం, ఇవాళ ఈనాడులో వచ్చినటువంటి వార్తలో వచ్చినటువంటి ఒక నిజం, అది నిజం. The reason is that వార్త వచ్చిన ఈనాడును మనము కనీసం డౌట్ చేయలేం. అందులో ఆధారపూరితమైనటువంటి వార్తలు వేస్తారన్నటువంటి అనుభవము ఈ తెలుగు రాష్ట్రాలలో అలాగే తెలుగు ప్రజల్లో లోతుగా పాతుకుపోయి ఉన్నది. దాని మీద మరి మాట్లాడట్లేదే. ఫోన్ ట్యాపింగ్లో ఎవరెవరు ఉన్నారు అన్నటువంటి మీడియా పర్సన్స్ కూడా పేర్లు పెట్టినప్పుడు నోరు మూసుకొని కూర్చున్నామే.
అంటే చట్టం మీకొకటి మాకొకటి అన్నటువంటి భావన ఉంటే అది జర్నలిజం అవుతుందా? ఇలాంటి ఆలోచనలే ప్రోత్సహిస్తూ పోతూ ఉంటే జనం ఊరుకుంటారా? ఇప్పటికే అసహించుకుంటున్నారు, ఇప్పటికే జనాన్ని విడగొట్టేశాం కేవలం రాజకీయమైనటువంటి కారణాలతోటి. ఆదివారం క్రిస్టియన్స్ చర్చికి వెళ్ళినట్టు ఈ ఛానల్స్కి ఎవరెవరు వస్తున్నారు అని అంటే ఏ పార్టీని మోస్తామో ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే ఆ ఛానల్కు వెళుతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి కల్పించింది మనం కాబట్టే ప్రశ్నిస్తున్నా, తెలుసుకోమంటున్నా, అట్ the same time అభ్యర్థిస్తున్నా మారమని. జర్నలిజం పరువు తీయొద్దు, మనం ప్రయత్నిద్దాం. ఆ పదానికి ఉన్నటువంటి గౌరవానికి, ఆ గుర్తింపుకి, ఆ గుర్తింపు మనం తెచ్చుకోవడానికి మన ప్రయత్నంలో మనము ముందుండాలని భావిస్తూ మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తూ, దయచేసి ముసుగులేసుకునే వాళ్ళు జర్నలిజంలోకి వస్తే మాత్రం బట్టలిప్పి కొట్టే రోజులు అతి తొందరలోనే ఉన్నాయన్నటువంటి హెచ్చరిక ప్రజల నుంచి వస్తున్నటువంటి నేపథ్యాన్ని మీకు గుర్తు చేస్తున్నా. ఆ దశను మనము ఊహించుకోవద్దు, అనుభవించొద్దు. అలాగే మీరందరూ తెలుసుకోవాల్సినటువంటి ప్రధాన విషయం ఇదే కాబట్టి ఉదాహరణగా ఇవాళ ఒక కేసు తీసుకుంటున్నా. మా ఛానల్కి వచ్చి ముఖ్యంగా నన్ను కలిసి తనకు జరిగినటువంటి ఇబ్బంది ఏంటో చెప్పుకున్నటువంటి ఒక మహిళ. ఈ మహిళ నా కుటుంబ సభ్యురాలైతేనో నా సోదరి అయితేనో ఇలా సింపుల్గా రియాక్ట్ అయ్యే పరిస్థితి ఉండదు, నిజంగా ఉండదు. ఎందుకంటే మనిషికి బాధ కలిగినప్పుడు అమ్మా అని ఎలా అంటామో, ఒక దుర్మార్గం మనం మీద జరిగినప్పుడు, మన మీద దాడి జరిగినప్పుడు, మన సహనాన్ని పరీక్షిస్తున్నప్పుడు రియాక్షన్ ఖచ్చితంగా వేరుగా ఉంటుంది. బట్ నా కుటుంబ సభ్యురాలుగానే, నా సోదరిగానే, అలాగే బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగానే, ఒక జర్నలిస్టుగానే ఈ సమస్యను మీ ముందుకు తీసుకొస్తున్నా. కంబంపాటి మాధవి గారి ఇంట్లో పేకాడుతున్నట్టుగా పోలీసులు కేసు పెట్టారు. ఫైన్, వార్త ఇచ్చేసాం, అయిపోయింది. బట్ ఈ వార్తకి తంబునైల్స్ పెట్టారు, లేడీ డాన్ అన్నారు. ఆ లేడీ డాన్కి ఉన్నటువంటి చరిత్ర ఏదైనా ఉందా? మీరు తంబునైల్స్ ఏం పెట్టుకోవాలో లేకపోతే హెడ్డింగ్స్ ఏమి రాయాలో I'm not going to dictate, I'm not going to advise, but here I want to question. ఒక మహిళ మీద మనము వార్త రాస్తున్నప్పుడు, తంబనైల్స్ పెడుతున్నప్పుడు ఏం పెడుతున్నామన్నటువంటి ఒక సెన్స్ లేకపోతే దీన్ని మీడియా అనలేం, ఖచ్చితంగా అనలేం. అలాంటి వాళ్ళను ప్రశ్నించాలంట, నిలబెట్టాలనంట, ఇది జర్నలిజం కాదు అని జనమే నిరూపించాలంట.